ప్రతిష్టాత్మకమైన మిస్ యూనివర్స్ ఇండియా రెండువేల ఇరవై ఐదు పోటీల్లో రాజస్థాన్ బ్యూటీ మణికా విశ్వకర్మ విజేతగా నిలిచింది. ఆమె అకాడెమిక్ విజయాలు, కళా ప్రతిభ, సేవా కార్యక్రమాలతో అందరినీ ఆకట్టుకుంది. మైనస్ రెండువేల ఇరవై ఐదు ప్రతి ఏడాది దేశాలలో అందాల పోటీలు నిర్వహిస్తూ ఉంటారు. అలా Miss India, Miss Universe, Miss World వంటి పోటీలు నిర్వహిస్తూ ఉంటారు. అలాగే ఈ ఏడాది ఇండియాలో జరిగిన మిస్ యూనివర్స్ పోటీలలో రాజస్థాన్ బ్యూటీ మణికా విశ్వకర్మ కిరీటాన్ని అందుకుంది. మరి మిస్ యూనివర్స్ ఇండియా రెండువేల ఇరవై ఐదు కిరీటాన్ని గెలుచుకున్న మణిక విశ్వకర్మ బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. Miss Universe Manika Vishwakarma background. Shri గంగానగర్కి చెందిన మణికా విశ్వకర్మ ప్రస్తుతం ఢిల్లీలోనే సెటిల్ అయింది. ఆమె పొలిటికల్ సైన్స్ అలాగే ఎకనామిక్స్లో డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతోంది. మణిక విశ్వకర్మ ఓవైపు చదువుకుంటూనే మరోవైపు చిత్రలేఖనం, క్లాసికల్ డాన్స్ వంటి వాటిల్లో కూడా ప్రావీణ్యం పొందింది. అలా క్లాసికల్ డాన్స్లో జాతీయ స్థాయిలో కళాకారిణిగా గుర్తింపు తెచ్చుకుంది. ఇక మణికా విశ్వకర్మ రెండువేల ఇరవై నాలుగులో రాజస్థాన్లో జరిగిన మిస్ యూనివర్స్ పోటీలలో కూడా టైటిల్ విన్ అయింది. ఓవైపు చదువులు, మరోవైపు అందాల పోటీలతో పాటు ఎన్నో సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొంటుంది. అలా మణికా విశ్వకర్మ న్యూరోనోవా అనే సంస్థను స్థాపించి వంటి న్యూరోలాజికల్ సమస్యలతో ఇబ్బందులు పడే ఎంతోమందికి తన వంతు సహాయం చేస్తోంది. అంతేకాకుండా విదేశాంగ మంత్రిత్వ శాఖ నిర్వహించే బిమ్స్టెక్ సెవోకాన్లో ఇండియా తరఫున మణికా విశ్వకర్మ ప్రతినిధిగా పాల్గొంది. రెండు, మూడు స్థానాలలో నిలిచింది వీరే. అలా తాజాగా మిస్ యూనివర్స్ ఇండియా కిరీటం గెలుచుకోవడం కారణంగా మణికా విశ్వకర్మ పేరు దేశవ్యాప్తంగా మార్మోగిపోతుంది. Manika Vishwakarma Miss Universe India పోటీలో కిరీటం అందుకోగా ఉత్తరప్రదేశ్కి చెందిన తాన్య శర్మ మొదటి రన్నరప్గా, మెహక్ ధింగ్రా రెండో రన్నరప్గా నిలిచింది. అలాగే హర్యానాకు చెందిన అమిషి కౌశిక్ మూడో రన్నరప్గా నిలిచారు. త్వరలో థాయిలాండ్లో మిస్ యూనివర్స్ పోటీలు. ఈ సంవత్సరం థాయిలాండ్ వేదికగా డెబ్బై నాలుగో మిస్ యూనివర్స్ పోటీలు జరగబోతున్నాయి. అయితే ఈ మిస్ యూనివర్స్ పోటీలలో కూడా ఇండియా నుండి మణికా విశ్వకర్మ ప్రాతినిధ్యం వహించబోతోంది. ఇక Manika Vishwakarma Miss Universe India కిరీటాన్ని గత ఏడాది మిస్ యూనివర్స్ ఇండియా టైటిల్ గెల్చుకున్న రియా సింఘా చేతుల మీదుగా అందుకుంది. ఇప్పటివరకు అవార్డులు అందుకున్న ఇండియన్ సెలబ్రిటీస్.
అయితే ఇప్పటివరకు నిర్వహించిన అందాల పోటీలలో భారతదేశం ఇప్పటికే మూడుసార్లు మిస్ universe కిరీటాన్ని గెలుచుకుంది. అలా సుస్మితా సేన్, లారా దత్తా, హర్నాజ్ సంధు వంటి వాళ్లు ఈ ఘనత సాధించారు. అలా సుస్మితాసేన్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో, లారా దత్తా రెండువేలు సంవత్సరంలో, హర్నాజ్ సంధు రెండువేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఈ మిస్ universe కిరీటాన్ని గెలుచుకున్నారు. కానీ గత సంవత్సరం ఇండియా తరపున ఈ మిస్ universe పోటీలలో పాల్గొన్న రియా సింఘా టాప్ పన్నెండులో కూడా చోటు దక్కించుకోలేకపోయింది. కానీ డెన్మార్క్కు చెందిన విక్టోరియా కేజర్ ఈ అందాల పోటీలలో విజేతగా నిలిచింది. అయితే ఇప్పటివరకు డెన్మార్క్ దేశం నుండి ఇలాంటి ఘనత సాధించిన యువతి ఒక్కరు కూడా లేరు. కానీ ఫస్ట్ టైం విక్టోరియా కేజర్ విజేతగా నిలిచి రికార్డు సృష్టించింది. ఇక నవంబర్లో థాయిలాండ్ వేదికగా జరగబోయే డెబ్బై నాలుగో మిస్ universe పోటీలలో మణికా విశ్వశర్మ ఖచ్చితంగా మరోసారి భారత్కి కిరీటాన్ని తీసుకు వస్తుందని పలువురు భావిస్తున్నారు. నందమూరి ఇంటి విషాదం జయకృష్ణ భార్య కన్నుమూత రెండు సున్నా రెండు ఐదు ఏడు నాలుగు రెండు సున్నా రెండు ఐదు ఇరవై నుండి పంతొమ్మిది రెండువేల ఇరవై ఐదు మణికా విశ్వకర్మ అద్భుతమైన విజయం దేశానికి గర్వకారణం. ఆమె సేవాతత్పరత, ప్రతిభ, అందం మిళితమై భవిష్యత్తులో మరింత ఎత్తులకు చేరుకుంటుందని ఆశిద్దాం.